బుల్లితెర ప్రేక్షకులను నవ్వులతో ముంచుతూ కొన్నేళ్లుగా సాగుతున్న కార్యక్రమం జబర్దస్త్. ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మంది నటీనటులు తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే స్మాల్ స్క్రీన్ లో కామెడీ కింగ్ గా టీఆర్పీలో మిగతా రియాలిటీ షోలు కనీసం టచ్ చేయలేనంత రేంజ్ లో ఉన్న జబర్దస్త్ షో సూపర్ పాపులర్ అయింది. అందులో చేస్తున్న కమెడియన్స్ ప్రస్తుతం సినిమాలో కూడా మంచి అవకాశాలను సంపాదిస్తున్నారు. ఈ మధ్యనే మూడు వందల ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్న జబర్దస్త్ షో ఎంతో మంది ఆర్టిస్టులకు, కమెడియన్స్ కు ఆసరాగా నిలబడింది. జబర్దస్త్, extra jabardasth ఈ రెండు షోలలో పన్నెండు టీమ్మేట్స్ చేసే కామెడీ హంగామా బుల్లితెర ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తున్నాయి. ఇంతకీ జబర్దస్త్లో ప్రతి టీంకు ఎంత remuneration ఉంటుంది, వారి షెడ్యూల్స్ ఎలా ఉంటాయన్నది తెలుసుకోవాలని ఉంటుంది. అలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు జబర్దస్త్ షో ఒకప్పుడు చేసిన shaking seshu. చలాకీ చంటి టీం నుండి బయటికి వచ్చి సొంతంగా టీం లీడర్ అయిన shaking seshu ఆ తర్వాత కొద్ది రోజులకే సినిమాలో బిజీ అవడం వల్ల తన టీమును ఆపేశాడు. జబర్దస్త్ ఒక స్కిట్కు యాభై వేల వరకు remuneration ఉంటుందట. అయితే అది టీం మొత్తానికా లేక ఒక్క పర్సన్గా అనేది చెప్పలేదు. ఇక క్రేజ్ని బట్టి అక్కడ కూడా క్యాల్కులేషన్స్ ఉంటాయట. మంచిగా చేస్తున్న టీంలకు కొంత ఎక్కువే ఉంటుంది, కాస్త వెనుకబడ్డ టీంకు తక్కువ ఇస్తారట. వచ్చిన మొత్తాన్ని టీం అందరికీ ఎవరికి ఎంత ఇవ్వాలనేది టీం లీడర్స్ డిసైడ్ చేస్తారట. అందరూ కలిసికట్టుగానే షో చేస్తున్నారని, చిన్న చిన్న గొడవలు ఉన్నా అవి ఎప్పటికప్పుడు సర్దుకునేలా చూసుకుంటామని అన్నారు శేషు. జబర్దస్త్ ప్లాట్ఫామ్ వల్ల తమలాంటి వారికి ఎంతో మంచి పేరు వచ్చిందని, ప్రస్తుతం తాను వరుస సినిమాలు చేస్తున్నానని, నటుడిగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నానని అన్నారు shaking seshu. మళ్ళీ జబర్దస్త్ షోకి వచ్చే ఆలోచన ఉందన్నారు శేషు. మరి వస్తే టీం లీడర్గా వస్తారా, చలాకీ చంటి టీంలో చేస్తారా అన్నది చూడాలి. నాగబాబు, రోజా జడ్జులుగా చేస్తున్న జబర్దస్త్ కార్యక్రమం ఇంతగా పాపులర్ అవడానికి కామెడీతో పాటుగా హాట్ యాంకర్స్ అనసూయ, రష్మిలు కూడా ఒక కారణమని చెప్పవచ్చు. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.